శక్తి మహాశక్తి ఓం శక్తి మహాశక్తి ఓం శక్తి మహాశక్తి అమ్మా భవీ లోకాలే లేం క రూప మమ్మా మహిమల్లి చూపమ్మా అమ్మా భవీ లోకాలా ఓం క రూప మమ్మా మహిమల్లి చూప మూలమా సింహరద మే నిదమ్మా అమ్మ దుర్గమ్మా అమ్మా బాబా నేల మేలే ఓంకార రూపమ్మా అమ్మా కుంకుమ చందనము కాలభిషేకం ఎవరి గాజులతో పువ్వులతో నిన్నుకొనిచాము అమ్మ చందనమే పూసినా ఒళ్ళు చూడు అమ్మ చందనమే పూసినా ఒళ్ళు చూడు అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కల్లు చూడు అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు అమ్మ మా ముగ్గురమ్మల ము నీ అడుగునే కాలాలు అమ్మాని కొల్లి తొక్కినా నడక చూడు అమ్మాది కొల్లి దాటినా చెట్టు చూడు వెయ్యి సూర్యులై మెరిసిన చెత్తిని చూడు మనుషుల్లో దేవుడి చూడు మీ పాత సేవే మాకు పుణ్యం అమ్మా మీ చూపు సోకితే జన్మధన్యము అమ్మా బాబా మీ లోకాలనే లేం కాదా రూపమమ్మా తల్లిని మనుమలను చూపవమ్మ

అమ్మవారికి నీకు కుంకుమ అభిషేకం అమ్మ అమ్మవారికి చందనము చందనము మంచిదమ్మ చందనము తెచ్చినాము అమ్మవారికి నీకు చందనాభిషేకం అమ్మ తల్లివారికి చందనము తెచ్చినాము అమ్మవారికి నీకు చందనాభిషేకం అమ్మ అమ్మవారికి చందనము తెచ్చినాము అమ్మవారికి నీకు చందనాభిషేకం అమ్మ తల్లివారికి అమ్మవారికి నీకు చందనాభిషేకం అమ్మ అమ్మవారికి ఎల్ కుంకుమనే అమ్మవారికి నీకు కుంకుమ అభిషేకం అమ్మ తల్లి వారికి ఎల్టి కుంకుమే అమ్మవారికి నీకు కుంకుమ అభిషేకం అమ్మవారికి శాస్తా సన్నిధిలో అభిషేకం దుర్గా సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం కనకదుర్గా సన్నిధిలో అభిషేకం శ్రీ కనకా అభిషేకం సన్నిధిలో అభిషేకం సన్ని దిలో అభిషేకం శ్రీకనకార్గ అభిషేక సన్ని దిలో అభిషేకం శ్రీ కనకాదుర్గ कम्मा अभिषेक मा कन का दुर्गको अभिषेक यौवरीक मभिषेक मा कन का दुर्ग को अभिषेक अयरिम्माषेक मतन का दुर्गको अभिषेक यौवरी कम्मा अभिषेक मा कनका दुर्ग को अभिषेक जय दुर्गम జై జై నరసింహస్వామి తెలుసుకోకుంటే ఆయన కోపం పడతాడు ఆగ్రహిస్తాడు కాబట్టి అందరికీ ఆగ్రహించారు అక్కడ కూర్చోనమ్మా మీకు అందరికీ కూడా న్యూస్ ముందుగా నిష్టగా అమ్మవారికి నేను చెప్పిన కదా నిన్న గుళ్ళో చాలా మందికి చెప్పిన కుంకుమ పసుపు వచ్చినప్పుడు వైబ్రేషన్ స్టార్ట్ అవుతాయని మీరు కన్నారా చూడండి అమ్మవారిని అలంకరిస్తారు ఇప్పుడు పసుపు గుంటుమతోని నిండుగా అమ్మవారిని అలంకరిస్తారు కాబట్టి దయచేసి లేవకండి ఎవరు కూడా ఎందుకంటే ఏ సమయంలో ఎవరికి దేవుడు వచ్చిన చేతులు కాలు ఊపేస్తారు ఎన్నికలు ఉన్న వారికి దెబ్బలు తగులుతాయన్న పాటు వచ్చిన పాటలు పాడితే పాడండి లేకంటే చక్కగా రెండు చేతులు తప్పి భజనలో పాల్గొనండి అమ్మవారికి చప్పట్లు కొడితే ఆనందం వస్తుంది ఆనయన కూచిపూడి సృత్యానికి ఆదర్శంగా నిలిచిన మన ఆపర్ణమ్మ గారు ఈ రోజు విచ్చేయడం ఓతికటను నిలబడి నిజంగా అంత ఓతికెట్ ఉండాలంటే మనం ఐదు నిమిషాలు నిలబడంగానే కాలు గుంజినాయి అంటే లేకపోతే మాట తర్వాత నాలుమూడు గుంజినే అంటే మనం చక్కగా కార్తీక మాసంలో కూడా ఒక ప్లాన్ చేసుకుందాం అదేవిధంగా మనం తిరగగానే విచ్చేసినటువంటి మన సినిమా నటి